Welcome to APTODAY news. మన నిధులు దొంగలించిన వైసీపీ ప్రభుత్వాన్ని తక్షణమే గద్దె దింపాలి. శ్రీకాకుళం కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా చేసిన పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వై.వి.బి రాజేంద్రప్రసాద్. రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో స్థానిక సంస్థల పట్ల ప్రభుత్వ వైఖరికి నిరసనగా ప్రభుత్వాన్ని ఓడించడానికి మనమంతా కృషి చేయాలని రాష్ట్రంలో అన్ని పార్టీలకు పిలుపునిచ్చారు. గత 3 సంవత్సరాలుగా ఉద్యమాలు అనేక పోరాటాలు చేసిన ముఖ్యమంత్రి నుండి కనీస స్పందన లేదని రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామీణ ప్రజలంతా చాలా ఇబ్బందులకు గురవుతారని, అందువలన జగన్ ప్రభుత్వాన్ని ఓడించాలనే దృఢ సంకల్పంతో మనమంతా ముందుకు సాగాలన్నారు. మా గ్రామాల అభివృద్ధి కోసం పంపిన 14, 15 ఆర్థిక సంఘం నిధుల వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించి వేసింది. తన సొంత పథకాలకు మరియు సొంత అవసరాలకు దారి మళ్లించి వాడేసుకుంటున్నారని రాజేంద్ర ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ వ్యవస్థను ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ వ్యవస్థను కాలరాస్తున్న ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ వ్యవస్థను కాలరాస్తున్న ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ వ్యవస్థను పంచాయతీరాజ్ సర్పంచుల ఐక్యత.
మా నిధులు మాకు వెంటనే
వెంటనే సర్పంచుల నిధులు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దొంగిలి
We want justice. We want justice. We want ప్రభుత్వం దొంగలించిన నిధులను వెంటనే. ఐక్యత.
మొత్తం 20 మంది లేము.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంఘాల ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా గ్రామీణ ప్రజల యొక్క, మా గ్రామ పంచాయతీల యొక్క సర్పంచుల యొక్క న్యాయబద్ధమైన 16 డిమాండ్లు నెరవేర్చకుండా గత 4 సంవత్సరాలుగా మేము గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా ఎన్ని రకాల ఉద్యమాలు నడిపినా స్పందించకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొండి వైఖరి అవలంబించడం జరుగుతుంది. అందుకనే దానికి నిరసనగా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు అన్ని జిల్లాల్లో ధర్నాలు చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో భాగంగానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ గ్రామ పంచాయతీలకు చేసినటువంటి అన్యాయానికి, ఈ సర్పంచులకు చేసినటువంటి ద్రోహానికి, గ్రామీణ ప్రజలకు చేసినటువంటి అన్యాయానికి నిరసనగా రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి, వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని, పార్టీని ఓడించండి అని చెప్పి ఈ రాష్ట్రంలోని అన్ని పార్టీల సర్పంచులకు, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, అలా కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు కూడా మా పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘం పిలుపునివ్వటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతేనే మనకు మనుగడ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. వైఎస్ఆర్ ప్రభుత్వం తొలగిపోతేనే గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఈ పిలుపునివ్వటానికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పర్యటించడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడంలో
నువ్వు కదపాలని కదుపుతాను చెయ్యి.
వైఎస్ఆర్ పార్టీని ఓడించడానికి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం, జనసేన, సిపిఐ, సిపిఎం, అలా చివరికి వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూడా ముందుకు వచ్చి చిత్తశుద్ధితో ఇంకో 2 నెలల్లో రాబోతున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ఇంటింటికి కూడా తిరిగి మన గ్రామాలకి, గ్రామీణ ప్రజలకి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయాన్ని వివరించి ఆ పార్టీని ఓడించడానికి చిత్తశుద్ధితో కృషి చేయవలసిందిగా రాష్ట్రంలోని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ పిలుపునిస్తున్నాం. ఇందులో తప్పు మాటలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారి తప్పే. మా మనుగడ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించక తప్పదు. ఆయన ఓడిస్తేనే పంచాయతీరాజ్ వ్యవస్థ బతుకుతుంది. ఇప్పటికే పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయి సర్పంచులు ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారు. కాబట్టి ఈ 16 డిమాండ్ల విషయంలో రాజీ పడేది లేదు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి అందరూ కంకణం కట్టుకోవాల్సిందిగా, మన సర్పంచుల తడాకా సత్తా చూపెట్టవలసిందిగా మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్లు పిలుపునివ్వటం జరుగుతుంది.